అందరికీ నమస్కారం అండి. నా పేరు సుజాత. నా ఛానల్ పేరు Parvathi ఛానల్. సౌందర్య లహరి నలభై ఎనిమిదవ శ్లోకము భావముతో. అహసూతే సవ్యం తవ నయనమర్కాత్మకతయా త్రియా మాం వామంతే సృజతి రజనీ నాయకతయా తృతీయా తే దృష్టిర్ధరదళిత హేమాంబుజరుచి సమాదత్తే సంధ్యాం దివస నిశయోరంతరచరిం. భావము: ఓ మాత, నీ కుడికన్ను సూర్యస్వరూపమై ఉన్నది కనుక పగటిని కలిగిస్తున్నది. నీ ఎడమ కన్ను చంద్రుడవడం చేత రాత్రిని ఏర్పరుస్తున్నది. అరవిరిసిన బంగారపు పద్మపు కాంతిగల నీ మూడవ దృష్టి పగటికి రాత్రికి నడుమనున్న సంధ్యను చక్కగా నిర్మిస్తున్నది. శ్రీమాత్రే నమః.